నుంచి అశ్వారావుపేట వెళ్ళేటువంటి హైవే ఇది ఇప్పటివరకు ఒక రెండు సార్లు ఈ హైవే డిపార్ట్మెంట్ వాళ్ళు వేయటం జరిగింది. అయినా కొంత ఈ రోడ్డు జీలుగుమిల్లి జగదాంబ గుడి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు బాగా పాడైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక నెల రోజుల క్రితం దీన్ని వేయటం జరిగింది. అయినా ఇది బాగా పాడైపోయింది. దీన్ని సాయిల్ టెస్ట్ చేయించాం. దీన్ని మళ్ళీ మొత్తం ప్యూరిఫై చేసేసి ఏదైతే పాడైపోయినటువంటి రోడ్డు ఉందో దీన్ని ఒక వారం రోజుల్లోపు పోపిచ్చి ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఈ సాయిల్ బాగా వీక్గా ఉందని హైవే వారు తెలపడం జరిగింది. దీన్ని ఇంకా లోతుగా తీసి స్టాండర్డ్గా దీన్ని చేయడం జరుగుతుంది. అదే రానున్న రోజుల్లో ఈ హైవే కూడా వస్తుంది కాబట్టి దీన్ని మళ్ళీ ఆ హైవేలో కలుపుదాం అన్నట్టు ఆలోచనతో హైవే వాళ్ళు ఉన్నారు. కానీ మళ్ళీ ఈరోజు మాట్లాడడం జరిగింది. ఈ వారం రోజుల్లోపు ఇక్కడ ఉన్నటువంటి సమస్య దీనిపై పూర్తిగా మళ్ళీ సమస్య లేకోకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రోడ్డు పోయడానికి ఒక వారం రోజుల్లో పోస్తాం. అలాగే హైవే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా వారు కూడా స్పందించారు. తప్ప ఈ ఏదైతే పాడైపోయినటువంటి హైవే రోడ్డు ఉందో దీన్ని వారం రోజుల్లో పోస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.